ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామం వద్ద ఉన్న కొండవీడు మేజర్ కాలువలో తోటాకు తొలగింపు పూడికతీత పనుల్ని తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా కాలువలు శుభ్రం చేయకపోవడంతో రైతులకి నీరు అందక ఇబ్బందులు పడ్డారని చెప్పారు. కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రైతులు కడితే సంతోషం కదండి.
కొంచెం దూరంగా వచ్చింది, మొత్తం మిషన్ అంతా వచ్చింది. కొంచెం తిప్పాను, కొంచెం తిప్పాను.
వైసీపీ పరిపాలనలో గత 5 సంవత్సరాల్లో కాలువలు బాగు చేసిన సందర్భమే లేదు. దానివల్ల చాలా నాగార్జున సాగర్ కెనాల్స్ అన్నీ కూడా పూడిపోయటం మరియు పూటుకాడ చెత్త చెదారం పేరుకుపోవటం చేత రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా ముఖ్యమైన సీజన్ మన ప్రాంతానికి. ముఖ్యంగా పత్తి, మిర్చి పంటలు కోతకొస్తున్న ఈ సమయంలో కాలువల్లో నీళ్లుండి, ప్రాజెక్టుల్లో నీళ్లుండి రైతులు అందుకోని దుస్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అందుకోసమే కాలువలన్నింటినీ బాగు చేసి ముందు ఫస్ట్ స్థితిలో పూడికాడంతా తొలగించి కిందకి నీళ్లు సక్రమంగా వెళ్ళేలా చూసుకోవటం, రైతులకి ఈ సంవత్సరం నీళ్లు అందిస్తుంటే రెండో నెక్స్ట్ సంవత్సరం నుంచి కాలువలన్నీ కూడా మరమ్మతు చేయించి కొంత కట్టు కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత డీసిల్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
తాను డిగ్రీ చదువుతున్న AP SRM university అందిస్తున్న సహకారాన్ని ఎప్పటికీ మరవలేనని ఒలింపిక్స్ రజత పతాక విజేత, అర్జున అవార్డు గ్రహీత దీప్తి జివాంజీ తెలిపారు. కిందటి సంవత్సరమే తాను నీరుకొండ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో డిగ్రీ అడ్మిషన్ పొందానని, అప్పటి నుంచి యూనివర్సిటీ తనను అన్నిటా తోడ్పాటును అందించడమే కాకుండా తన ఉన్నతికి ఎంతగానో దోహదపడిందని చెప్పారు. శుక్రవారం ఉదయం ఆమెను ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యాజమాన్యం సత్కరించి 40 లక్షల నగదు పారితోషికంగా అందజేశారు. ఈ సందర్భంగా varsity president doctor P Satyanarayana, అలాగనే VC Manoj Kumar Arora, director Anoop Singh, సూర్యవంశీలతో పాటు తనను గైడ్ చేసిన శ్రీపతి సుస్మితలకు ధన్యవాదాలు తెలిపారు.
మన యూనివర్సిటీ తరపు నుంచి మన స్టూడెంట్ కాబట్టి.
Deepthi Jeevanji won the gold medal and also broke the world record in the 400 meter T20 category.
She won.
ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే మీడియా కమ్యూనికేషన్స్ మేనేజర్ని ఇవాళ thank you.
And Sports Fest, which is going to start from 27th February, and it will go to for the 3 days, and it will end on the 1st of March. So
ముందు నేను ఇక్కడ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో లాస్ట్ టైం నేను జాయిన్ అయ్యాను. సో ఇక్కడికి వచ్చినప్పుడు అంటే నేను లాస్ట్ టైం ఎగ్జామ్స్కి వచ్చాను. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాతావరణం కానీ ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ ఇక్కడ చాలా బాగా నచ్చింది నాకు. సో ఇక్కడ మన ప్రెసిడెంట్ సార్ సత్యనారాయణ సార్ గారు, వైస్ విసి సార్ మనోజ్ ఆరూర్ సార్ గారు, అదేవిధంగా మన రిజిస్టర్ సార్ గారు ప్రేమ్ కుమార్ సార్ గారు, అదేవిధంగా స్పోర్ట్స్ డైరెక్టర్ సార్ గారు అనూప్ సింగ్ సార్ గారు. సో వీళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ఇప్పుడు మన స్పోర్ట్స్కి చాలా బాగా సపోర్ట్ చేశారు. సో అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో నేను ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదవడం.
Has decided to motivate them with some cash awards, which is as follows. For Jyotika Siridandi, she is also a Paris Olympian. She participated and relay race 400 meters. So here the cash award is we are offering 20 lakhs rupees to her. And Miss Dipti is already here, and in two events we are making two different cash awards to her. For first Paris Paralympia, for a race for 400 meters, we are honoring with the 25 lakhs rupees, and for President Award, Arjuna Award, we are offering here the 15 lakhs rupees. So another player, Miss Kunju Rajita, we are offering 1 lakh rupees for her national open.
Sushmita, Assistant Director Sports. On behalf of entire sports SRM community, I would like to thank our Pro Chancellor Sir, Chancellor Sir, VC Sir, Registrar Sir, Director CLM Sir, and my department, Directorate of Sports, and all the media persons also, those who came here for covering all these Coverage for this Deepti. And I want to thank all dean, directors, faculty and staff of SRM AP community for giving this great support, and that our infrastructure also is good for our sports fraternity. And also we will say that for the coming this year, we are going to create means ki more sports persons, and we will bring more Olympians with the help of other coaches and Directorate of Sports and other support.
Duggirala Jampala complex నందు ప్రవాస భారతీయులు జంపాల సుబ్బారావు దంపతుల ఆధ్వర్యంలో దోస్తు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శాల్వాతో సన్మానించారు. తదుపరి వచ్చిన అతిథులకి విందు భోజనం ఏర్పాటు చేశారు.
సెలెక్ట్ చేసుకుని ఒక మెంబర్గా స్టార్ట్ చేయగా అందరి సహకారం ఎక్కువ రాజమోహన్ సార్.
ఎక్కువ ఒక 3 ఏళ్ల పాటు వారితోనే ఉన్నాను. వారు తీసుకొని సర్వీస్ ఎలా చేయాలి, సేవ అంటే ఏంది గణేష్ అని కూర్చొని వారికి ఇంటి ఎదురు తోట ఉండేది, ఆ తోటలో కూర్చోబెట్టుకొని మన గైడెన్స్. నేను ఏదైతే బీజేపీకి వెళ్తున్నానో ఆర్ఎస్ఎస్ పరిచయం అయినప్పుడు గాంధీ గారే తీసుకెళ్ళి ఒక రోజల్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడ కూర్చొని మొత్తం అనాలిసిస్ చేసి గణేష్ నువ్వు దీంట్లో ఉండు అని గాంధీ గారే నాకు సలహా ఇచ్చింది. అలా గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు నేషనల్ ఫుడ్ సర్వీస్కి స్టేట్ డైరెక్టర్గా అయ్యాను. దోస్తు స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఒక చిన్న గిఫ్ట్ మన.
దలుచుకోలేదు. కానీ దోస్త్ అనేది ఒక విధంగా చెప్పాలంటే మన ఊర్లో మన ఊరిని మనం బాగు చేసుకోవడం అనేటువంటి ఒక చిన్న కాన్సెప్ట్తో స్టార్ట్ అయింది. అందుకని దోస్తు ముందు ముందు కూడా మన విలేజ్ యొక్క డెవలప్మెంట్ కోసం పాటు పడుతూనే ఇదే విధంగా మా అభివృద్ధి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాము. ఇప్పటివరకు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఏదో జంపాల సుబ్బారావు లేకపోతే జంపాల పద్మజ గారు వీళ్ళే రావటం వీళ్ళే చేస్తున్నారు అది ఇదే చెప్తున్నారు. అదేం లేదు, మేమేంటంటే మా చేతనైనటువంటి సహాయం మేము చేస్తున్నాం. కానీ ఇందులో ఈ దోస్తు నిర్వహించే ప్రతి కార్యక్రమంలో కూడా చాలామంది భాగస్వామ్యం, వాళ్ళందరి యొక్క కృషి, వాళ్ళందరి సహకారం ఉంటేనే మేము ఏదైనా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో వాళ్ళందరూ కూడా నా తరఫున, మా మిస్సెస్ పద్మజ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం. ముందు ముందు కూడా మా వంతు సహాయం మేము చేస్తాం. కానీ మీరు కూడా ఏంటంటే దోస్తు యొక్క యాక్టివిటీస్ని మీ యొక్క యాక్టివిటీస్గా ఏ విధంగా అయితే ముందుకు తీసుకొస్తున్నారో అదేవిధంగా కంటిన్యూ చేయమని చెప్పి కోరుకుంటూ ఈ సమావేశానికి
12 సంవత్సరాలు.
ఏర్పడ్డారు. ఒక స్నేహబంధంలాగా, దోస్త్ అంటే స్నేహం, అందరూ కలిసి కలిసికట్టుగా ఉండి సంక్రాంతి సంబరాలు కానీ ఏ కార్యక్రమాలైనా కూడా బాగా చేస్తున్నారు. మా చిన్నప్పటి నుంచి ఏంటంటే మాకు నెల రోజుల ముందు పండగ సంక్రాంతి ముందు ఉందంటే పిండి వంటలని, ఇల్లు పూజలని, కడుగులని, అలుకులని, ముగ్గులని అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏమీ తెలియటం లేదు. అసలు పండగ అనేది ఏంటంటే ఈ దోస్తులు ఏర్పడినాక, సంక్రాంతి సంబరాలను పెట్టినాక.
IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరి అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరుగుతున్న ప్రీమియర్ లీగ్ సీజన్ 3 పోటీలలో గుంటూరు జిల్లా జట్టు విజేతగా నిలిచింది. గుంటూరు వర్సెస్ నెల్లూరు మధ్య ఉత్కంఠభరితంగా జరిగిన ఫైనల్ మ్యాచ్ లో గుంటూరు జట్టు 6 వికెట్ల తేడాతో గెలుపొందింది. మొదట టీడీపీ నాయకులు ఇరు జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకుని జాతీయ గీతాలాపనతో ఫైనల్ మ్యాచ్ ని ప్రారంభించారు. గెలుపొందిన విజేతలకు భారత్ మాజీ క్రికెటర్ అంబటి రాయుడు, ఏసీఏ కోశాధికారి Dandamudi Srinivas, ACA apex committee council member Danthu Gowru Vishnutej, SAIL company యజమాని రాకీ గిల్, సక్కు గ్రూప్ అధిపతి ధర్మతేజ, ఉషోదయ సంస్థ అధిపతి యుగంధర్ల చేతుల మీదుగా నగదు బహుమతులు, ట్రోఫీలు అందజేయడం జరిగింది.
రెడీ బ్రదర్, ఒకసారి రెడీ బ్రదర్, ఒకసారి అందరూ ఇటు చూడండి. Okay ready okay
రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తాడేపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తాడేపల్లి టీడీపీ టౌన్ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు మాట్లాడుతూ రాజకీయాలలో ఎందరో రాజకీయ నాయకులు ఉంటారు, కానీ కొందరు మాత్రమే ప్రజానాయకులు అవుతారు. అలాంటి అరుదైన ప్రజానాయకుడు నారా లోకేష్ యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలు తెలుసుకుని వారి చీకటి జీవితాలని వెలుగులు నింపేందుకు నిరంతరం శ్రమిస్తున్న మన ప్రజానాయకుడు, రాజకీయ వ్యవసాయి మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు అని తెలిపారు.
అందరూ ఒకేసారి పెట్టండి.
భారతదేశ మొదటి ప్రధానమంత్రికి అవమానం. నెహ్రూ బొమ్మ సెంటర్లో నెహ్రూ లేదు. తలలేని నెహ్రూ విగ్రహం నెహ్రూ బొమ్మ సెంటర్లో. ఇది ఎక్కడో కాదు, రాజకీయ ముఖద్వారం తాడేపల్లిలో. సాక్షాత్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నివాసం ఉంటున్న ప్రాంతం. నిరంతరం ప్రజలు, అధికారులు, విఐపీలు తిరిగే ప్రాంతం. కానీ ఈ విగ్రహం గురించి ఇంతవరకు ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. తలలేని నెహ్రూ విగ్రహం కళ్ళెదుటే ఉన్న అధికారులకి ఇంత నిర్లక్ష్యమా? అమృత యూనివర్సిటీ విద్యార్థి మృతిపై మంగళగిరి రూరల్ ఎస్ఐ వెంకట్ వివరణ. ఈ నెల 22వ తేదీన హాస్టల్ రూమ్ లో లోపలి గడియ పెట్టుకుని విద్యార్థి నవదేవ్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తలుపు తీయకపోవడంతో అనుమానం వచ్చి సెక్యూరిటీకి సమాచారం అందించిన తోటి విద్యార్థులు విద్యార్థి రాసిన లెటర్, పుస్తకాలని, ల్యాప్టాప్ ని స్వాధీనపరుచుకున్నారు. ప్రాథమికంగా విద్యార్థి కొంతకాలంగా మానసిక ఒత్తిడితో బాధపడుతున్నట్లు తెలిసింది. విద్యార్థి లెటర్లో ఉన్న చేతిరాత, బుక్స్ లో చేతిరాత ఒకేలా ఉంది. విద్యార్థి తల్లిదండ్రుల అనుమానం మేరకు ఎక్స్పర్ట్ వద్దకు లెటర్ ని, పుస్తకాల్ని పంపించడం జరిగింది. ఆత్మహత్యకు గల కారణాలపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు.
ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు.
మంగళగిరి మండలం కురగల్లు గ్రామం పరిధిలో ఉన్నటువంటి అమృత విశ్వవిద్యాలయంలో ఎంబీఏ మొదటి సంవత్సరం అవుతున్నటువంటి ఈ కన్యాకుమారి సమీపంలోని కేకే నవదేవన్ అనేటటువంటి ఒక 22 ఇయర్స్ బాయ్, అతను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. అతను రీసెంట్గా ఫస్ట్ అకాడమిక్ ఇయర్లో అతను జాయిన్ అవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా 22వ తారీఖు రాత్రి కూడా అతని స్నేహితులతోటి ఎదురున్నటువంటి ఆపోజిట్ రూమ్స్లో తను వాళ్ళతో గడపడం జరిగింది. అదే రూమ్లో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో రాజు అనేటటువంటి అతను వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అవ్వడం వల్ల కర్నూలు వెళ్ళటం జరిగింది లీవ్లో. సేమ్ పర్సన్ 23rd night రావడం జరిగింది. సో వచ్చేసరికి అతను ఎంతసేపు డోర్ ఓపెన్ చేయకపోయేసరికి ఎమర్జెన్సీ విండో నుంచి వెరిఫై చేసి చూసుకుంటే సెల్ ఫోన్లో సదరు కేకే నవదేవన్ హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. దాని మీద వెంబటే సదరు వార్డెన్, సెక్యూరిటీ గార్డ్ అంతా రెస్క్యూ చేసి ఎమర్జెన్సీ విండో నుంచి లోపలికి వెళ్ళి వెరిఫై చేస్తే అతను లోపల డోరు లాక్ చేసుకొని సూసైడ్ నోట్స్ రాసి అతను హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. సో ప్రాథమికంగా ఇప్పుడున్నటువంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ పరంగా అతను ఇన్నర్ బోల్ట్ పెట్టుకొని రెండు సూసైడ్ నోట్స్ రాసి అతను ఎంత ట్రై చేసినా సరే I'm not unable to communicate to others అని చెప్పి ట్రై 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 అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏదో అతను మానసికంగా సమ్ ఒక స్ట్రగుల్ ఉన్నట్టుగా ప్రాథమికంగా వచ్చింది. కానీ దీనికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేసాం. పేరెంట్స్ కూడా వచ్చారు కన్యాకుమారి నుంచి. వాళ్ళందరికీ కూడా బాడీని కానీ అదేవిధంగా డిస్పోజ్ మరియు హాస్టల్ కూడా తీసుకెళ్లి మొత్తం కూడా పరిశీలించి వెరిఫై చేసి చూపించాము. కానీ వాళ్ళు సస్పెక్ట్ అరేంజ్ చేశారు. దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసు నమోదు చేసాం. దీంట్లో క్షుణ్ణంగా అణువణువు జాగ్రత్తగా దర్యాప్తు చేస్తాము. దీనికి సంబంధించి ఫుల్ సీసీ ఫుటేజ్ ఆ పిల్లవాడు ఉన్నటువంటి కారిడార్లో రూమ్స్ దగ్గర క్లియర్గా సీసీ ఫుటేజ్ ఉంది. అతను రూమ్లోకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ బయటకు అతను తీసుకొచ్చేటప్పుడు దాకా ఆ ప్రతి క్షణం కూడా సీసీ ఫుటేజ్ వెరిఫై చేసి దీనికి అసలు ఏం జరిగింది అంటే హోమిసైడలా లేదా సూసైడలా ఎలా జరిగింది అనేది కూడా వెరిఫై చేసి చేస్తాము. మరి ఇన్వెస్టిగేషన్లో ఏదైతే సూసైడ్ నోట్స్ మేము రెండు రికవరీ చేయడం జరిగిందో.
వార్త ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఢిల్లీలో సీఎం చంద్రబాబు పర్యటన, పలువురు కేంద్ర మంత్రులతో భేటీ, రాష్ట్ర అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి. జనవరి నెలాఖరులోపు రాజధాని టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి ఫిబ్రవరిలో పనులు ప్రారంభిస్తాం. 3 ఏళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తాం. మంత్రి నారా లోకేష్ ప్రకటన. దావోస్ నుంచి ఖాళీ చేతులతో తిరిగి వచ్చిన సీఎం చంద్రబాబు, ఏపీకి పెట్టుబడులు రాకపోవడానికి రెడ్ బుక్ రాజ్యాంగమే కారణం, మాజీ మంత్రి రోజా విమర్శలు.
ఘనంగా చిల్లీస్ కమిషన్ ఏజెంట్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. మిర్చి రైతుల సంక్షేమమే లక్ష్యంగా పాలకవర్గం పనిచేయాలని ఎమ్మెల్సీ అప్పిరెడ్డి సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.